Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జనరల్గా ఒక పార్టీ ఎమ్మెల్యేపై ప్రతిపక్ష పార్టీ నేతలు లేదా కార్యకర్తలు వాళ్ళంతా ఎదురు తిరిగారంటే ఒక అర్థం ఉంది. కానీ సొంత పార్టీ కార్యకర్తలు ఎదురు తిరిగారంటే నిజంగా అర్థం లేదు. సో ఇప్పుడు ఈ ఘటన రాష్ట్రం మొత్తం చర్చనీయాంశంగా మారుతుంది. ఇంతకీ మాట వినని ఆ ఎమ్మెల్యే ఎవరు, ఎదురు తిరిగిన కార్యకర్తలు ఎవరు, అసలు ఏంటా నియోజకవర్గం? Let's watch the story. ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరుచుకోవాలని సీఎం Chandrababu తరచూ చెప్పుకొస్తున్న మాట. సో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. ప్రజల్లో ఎంతో నమ్మకంతో ఛాన్స్ ఇచ్చారని, ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకునేలా వ్యవహరించాలని, ప్రజా వ్యతిరేకంగా ఎటువంటి చర్యలు చేపట్టవద్దని కూడా ఆయన పదే పదే ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తూ ఉంటారు ఎప్పుడు మీటింగ్ పెట్టినా సరే. అయితే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు టీడీపీలో ఇప్పుడు ఆ మాటలు పెడచెవిన పెట్టారు. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం లైంగిక వేధింపుల కేసులతో ఆయన పార్టీ కాస్త దూరం అయ్యారు. సో మరో ఎమ్మెల్యే కోలికపూడి శ్రీనివాసరావు తీరు సైతం ఇప్పుడు తీవ్ర అభ్యంతరకరంగా మారింది తిరువూరులో. సో తరచూ ఆయన వివాదాస్పదం అవుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏకంగా వైసీపీ నేత ఇంటి నిర్మాణం దగ్గర నుండి తొలగించారు. డ్వాక్రా మహిళలపై అనుచిత వ్యాఖ్యలు కూడా చేశారు ఆయన. సో వారిని పోలీస్ స్టేషన్లో ఉంచేలా ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ కాస్త కాంట్రవర్సీ అయింది తిరువూరులో. సో సొంత పార్టీ సర్పంచ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. చెప్పుతో కూడా కొడతానంటూ హెచ్చరించారు. దీంతో మనస్తాపానికి గురైన సర్పంచ్ భార్య సూసైడ్ అటెంప్ట్ చేసింది. సో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది ఈ ఘటన. అయితే తాజాగా తిరువూరు కాన్స్టిట్యున్సీ టీడీపీ శ్రేణులు పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావును కలిశారు. ఎమ్మెల్యే వ్యవహార శైలిపై కంప్లైంట్ కూడా చేశారు. తక్షణం అక్కడ టీడీపీ ఇన్ఛార్జిని నియమించాలని కోరుతున్నారు. దీంతో హైకమాండ్కు మరో తలనొప్పి స్టార్ట్ అయింది. అమరావతి ఉద్యమ నేతగా కోలికపూడికి శ్రీనివాసరావుకి మంచి పేరుంది. సో మంచి వక్త కూడా. అయితే అంతకు మించి ఆవేశపడున్న ముద్ర కూడా చాలా మందిలో ఉంది. గతంలో ఓ టీవీ డిబేట్లో ఆయన వ్యవహార శైలి చాలా హాట్ టాపిక్ అయింది. ఆయన మీద అంత నెగిటివిటీ ఉన్నా సరే చివరి నిమిషంలో పార్టీ టికెట్ ఇచ్చి ఆయనకి తిరువూరు అలాట్ చేసింది. సో అయితే ఆయన వ్యవహార శైలిపై టీడీపీ శ్రేణులు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. ఎన్నికల ముందు కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక కూడా అదే పరంపరను కొనసాగిస్తున్నారంటూ కూడా ఆవేదన చెందుతున్నారు ఆ పార్టీ నేతలు. సో ఒకటి రెండు సార్లు Chandrababu పిలిచి మాట్లాడారు, కానీ ఆయన వ్యవహార శైలిలో ఎలాంటి మార్పు రాలేదు. సో అంటే కోలికపూడిపై ఫిర్యాదులు వెలువెత్తడంతో ఏం చేయాలో హైకమాండ్కి ఇప్పుడు పాల్పోవట్లేదు. ఎందుకంటే తిరువూరులో దాదాపుగా 4-5 సార్లు అసలు టీడీపీ గెలవలేదు. చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ల తర్వాత, రోజులు కూడా కాదు ఏళ్ల తర్వాత గెలిచింది టీడీపీ. ఒకవేళ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే న్యూసెన్స్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉందని అనుమానపడుతుంది హైకమాండ్. ఎన్నికలకు ముందు ఇదే తరహాలో టీడీపీ హైకమాండ్ కొందరిని ప్రోత్సహించింది. వివిధ సమీకరణాల్లో భాగంగా వారికి టికెట్లు లభించలేదు. దీంతో వారు పార్టీకి వ్యతిరేకులుగా మారారు. ప్రత్యర్థులకు మించి విమర్శలు చేస్తున్నారు ఇప్పుడు. సో అయితే ఇప్పుడు కాన్స్టిట్యున్సీ పార్టీ శ్రేణులుగా నేరుగా వచ్చి పార్టీ అధ్యక్షుడికి ఫిర్యాదు చేశారంటే అక్కడ విషయం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఎమ్మెల్యే స్థానంలో ఇన్ఛార్జ్ను నియమించాలని పట్టుబడుతున్నారు. దీంతో టీడీపీ హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. వాస్తవానికి తిరువూరులో ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఒక రకంగా కోలికపూడి శ్రీనివాస్ ఒక రకంగా మంచి వ్యక్తి అని చెప్పాలి. ఎందుకంటే ఎవరి మాట వినకుండా కూడా ముందుకు వెళ్తారు ఆయన. సో వాస్తవానికి ఇలాంటి సమయంలో కొంతమందికి హట్ అవ్వచ్చు, ఇంకోటి అక్కడ లోకల్గా ప్రజలు ఏమనుకుంటున్నారో కూడా కొంచెం మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే అధికారంలోకి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన 100 రోజుల్లో తిరువూరికి నిజంగా ఒక రకమైన అభివృద్ధి ఎలా ఉంటుందో కొలికపూడి చూపించారనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో కొలికపూడి శ్రీనివాస్పై వస్తున్న విమర్శల గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.